ఈరోజు మన కిచెన్లో స్వీట్ కార్న్తో ఒక రెసిపీని చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. స్వీట్ కార్న్ అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి. అదే స్వీట్ కార్న్తో రైస్ని ఎలా చేయాలో చూద్దాము. చాలా ఈజీగా, ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు మన ఈ స్వీట్ కార్న్ రెసిపీని. స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వాటర్ వేసుకొని ఉడికించుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. అలానే ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ వరకు షాజీరా వేసుకోవాలి. అదేనండి బిర్యానీలో యూస్ చేస్తారు కదా షాజీరాని, అదే షాజీరాని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అలానే స్వీట్ కార్న్ని కూడా వేసుకోవాలి. స్వీట్ కార్న్ని ఇష్టపడేవారు మరికొద్దిగా స్వీట్ కార్న్ని యాడ్ చేసుకోవచ్చు. అలానే క్యాప్సికమ్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. క్యాప్సికమ్ అనేది ఆప్షనల్ అండి. ఇలా క్యాప్సికమ్ని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకొని స్వీట్ కార్న్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని స్లో టు మీడియం ఫ్లేమ్లో రెండు నుండి మూడు నిమిషాల వరకు స్వీట్ కార్న్ని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే పైన ఫ్రై అయినా లోపల పచ్చిగా ఉంటాయండి. సో స్లో ఫ్లేమ్లో ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని దీనిలో వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అనుకుంటే ఇదే మెజర్మెంట్కి డబల్గా వేసుకుంటే సరిపోతుంది. అలానే ఒక స్పూన్ వరకు దంచిన మిరియాల పొడిని వేసుకోవాలి. అలానే నాలుగు వెల్లుల్లి రెబ్బలని ఇలా దంచి వేసుకోవాలి. మిరియాల పొడి కన్నా మిరియాలని అప్పటికప్పుడు దంచి వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా మిరియాలని దంచి వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న మిరియాలు, వెల్లుల్లి అలానే స్వీట్ కార్న్ అనేది రైస్కి పట్టేలాగా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రైస్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ స్వీట్ కార్న్లో సాల్ట్ వేసుకున్నాం కదండి. సో రైస్కి ఎంత పడుతుందో అంత సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. స్లో ఫ్లేమ్లో మరొక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఈ స్వీట్ కార్న్ రైస్ అనేది ఎక్కువ మసాలాలు లేకుండా నోటికి కమ్మగా తినే కొద్దిగా తినాలనిపిస్తుందండి. టేస్ట్ అంత బాగుంటుంది. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అలానే మీకు ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.